నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. చాకచక్యంగా వ్యవహరించి ద్విచక్ర వాహనంపై తరలిస్తున్న గంజాయిని పట్టుకున్న మణుగూరు పోలీసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో సిఎస్పీ వద్ద బైక్పై గంజాయి రవాణా చేస్తుండగా పట్టుకున్న పోలీసులు. ఇద్దరు వ్యక్తులు అరెస్టు. పద్నాలుగు కేజీల గంజాయితో పాటు ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు సి ఐ సతీష్ కుమార్ తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు సిఐ సతీష్ కుమార్ తెలిపారు.
ఈరోజు మాకు అందిన సమాచారం మేరకు మణుగూరు వైపు నుండి హైదరాబాద్కు వెళ్తున్న ఒక ఇద్దరు వ్యక్తులు ఒక వాహనంపై కొంత గంజాయిని తీసుకుని వెళ్తున్న ముందస్తు సమాచారం మేరకు మేడ ప్రసాద్ తన సిబ్బందితో కలిసి రాజుపేట క్రాస్ రోడ్ వద్ద వాహనం తనిఖీ చేస్తుండగా ఒక ఇద్దరు వ్యక్తులు గురు ఖిలా మరియు పోదు మంతాలు అని ఇద్దరు కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందిన మల్కన్గిరి జిల్లా చిత్రకొండ ప్రాంత వాసులు. వీళ్ళిద్దరు కూడా పద్నాలుగు కేజీల గంజాయి, దీని విలువ మూడు లక్షల నలభై ఐదు వేలు ఉంటుంది. వీరిరువురు కూడా రాహుల్ కుమార్ చిత్రకొండ ప్రాంతం చెందినవారు. అతను ఇట్టి గంజాయిని తీసుకొని హైదరాబాద్కి వెళ్ళవలసిందిగా వారికి సూచించడం జరిగింది. హైదరాబాద్లో ఒక వ్యక్తి మిమ్మల్ని వచ్చి కలుస్తాడు అని చెప్పి ఒక ఫోన్ నెంబర్ను ఇవ్వడం జరిగింది. సో ఈ ముగ్గురు కూడా ఇంత ముందుగా గంజాయిని సులభంగా వాహనాల్లో తరలించేవారు. మాకున్న ముందస్తు సమాచారం మేరకు అటు ఇద్దరు వ్యక్తుల్ని ప్రస్తుతానికి అరెస్టు చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ప్రస్తుతానికి రాహుల్ కుమార్ అనే వ్యక్తి పరారీలో ఉండడం జరిగింది.